నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒక కువైటీ పౌరుడిని తన యొక్క ఇంట్లో బంధించి ఒక ఈజిప్టు వైద్యురాలు, ఒక కువైటీ పౌరుడు మనం చూసుకుంటే తనకు ఆరోగ్యం బాగోలేకపోవడంతో అయితే ఈజిప్టులోని ఒక వైద్యురాలి దగ్గరికి, డాక్టర్ దగ్గరికి అతనైతే చెకప్లకైతే వెళుతూ ఉండేవాడు. అలా చెకప్లకు వెళ్ళినప్పుడు అతని యొక్క ఫోటోను, అతని యొక్క పాస్పోర్టు, అతని యొక్క బతాకా అన్నీ తీసుకొని అతని మాదిరిగానే ఆమె మొహమైతే ప్లాస్టిక్ సర్జరీ చేయించుకొని, ఆడవారిగా ఉన్న ఆమె మగవాళ్ళగా అయితే ప్లాస్టిక్ సర్జరీ చేయించుకొని కువైటీగా అయితే కువైట్లోకి అడుగు పెట్టడం జరిగింది. కువైట్లోకి అడుగు పెట్టిన తర్వాత కువైటీ పౌరుడు చేస్తూ ఉన్న ఉద్యోగం ఏదైతే ఉందో ఈ యొక్క ఈజిప్టు వైద్యురాలు ఆ యొక్క ఉద్యోగం చేస్తూ కువైటీ పౌరుడికి వస్తూ ఉన్న ప్రయోజనాలన్నీ ఆమె పొందడం జరిగింది. అలాగే ఈ విషయం గురించి పోలీసులకు తెలియడంతో ఒక ఈజిప్టు వైద్యురాలు కువైటుగా నటించి తన యొక్క పాస్పోర్ట్తో కువైట్లోకి ప్రవేశించి కువైట్ పౌరుడి ముఖాన్ని పోలి ఉండేలా ఆమె యొక్క లింగం మరియు లక్షణాలను మార్చినందుకు 5 సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ కువైట్ క్రిమినల్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. అధికారిక పత్రాలను ఫోర్జరీ చేయడం మరియు కువైట్ పౌరుని యొక్క పాస్పోర్టు మరియు అతని యొక్క డ్రైవింగ్ లైసెన్స్ గాని బతాకా లైసెన్స్ గాని దొంగలించినందుకు ఆమె పైన నేరారోపణలు, అభియోగాలు మోపబడ్డాయి. దీంతో నేరం రుజువు కావడంతో ఆమెకు 5 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధిస్తూ కువైట్ క్రిమినల్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.